So beautiful, so England, so England. मुँह में है निकर नहीं रहा। Just looking like a wow.
అమ్మాయి పేరేం పేరు?
జారి మిఠాయి అండి. మీ పేరు?
ఓరు అబ్బాయా? ఓరు నాయనా? మీ పేరు?
నిన్న ఎందుకురా స్కూల్కి రాలే?
సార్ ఫుల్ కడుపు నొప్పి సార్.
నీయేం చెప్పురా?
అమ్మతోడు సార్, ఈ పక్క ఈ పక్క రెండు పక్కలు వస్తున్నాయి సార్.
నిన్న ఆదివారం, నిన్న ఆదివారం.
కొత్త చీర ఎట్లున్నా చూడు.
ఎంత అయింది?
తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అబ్బా, పానం అంతా అగులు బుగులు అయింది, గుండెల కలుక్కు అన్నది.
అయ్యో ఏమైంది?
సరే గాని రూపాయి ఇచ్చిండా?
ఏక రూపాయితోనే ఉన్నది గాని.
రూపాయి అంటే మామూలు అగ్గిపెట్టకు ఉన్నదంటే ఊరు ఊరినే తలగబెట్టచ్చు.
సరే గాని చెప్పు ఎట్లున్నదో.
అబ్బా, చీర ఏంది సమక్షం కనిపెడుతుంది?
ఇది డిజిటల్ చీర, ఇది నిమిషానికి ఒక కలర్ మారుతుంది తెలుసా?
అయ్యో
ఆ తెత్తన్నా.
ఆహా, ఛాయ్ అమృతం లెక్క ఉన్నది. నువ్వు వచ్చిన పద్దెనిమిది సంవత్సరాలకు ఇయ్యాల పెట్టినావు ఛాయ్ సూపర్.
ఛే, ఈ మధ్య లేదు ఆదుకుంటలేదు, అన్ని మర్చిపోతానా. నా ఛాయ్ గిలాస నీకు వచ్చినట్టున్నది ఇటు.
వదినా, పిజ్జా తెచ్చావా?
పిజ్జా? పిజ్జా నేనెందుకు తెస్తాను?
అదేటొదినా, వచ్చేటప్పుడు పిజ్జా తెమ్మని వాయిస్ మెసేజ్ పెట్టాను కదా.
వాయిస్ మెసేజ్ పెట్టావా?
వదినా, వచ్చేటప్పుడు పిజ్జా తేవా?
నేను ఆల్రెడీ వచ్చేసాను, రేపు వస్తున్నప్పుడు తీసుకొస్తాను.
మీల్ మేకర్లో మాత్రం నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు గ్రాముల మధ్యలో ప్రోటీన్ ఉంటుందండి.